హాయ్ నమస్తే, నేను రావు aelikatte Shankar Rao, right politics. ఈరోజు మన harshavardhan reddy గారు నల్గొండ ఎన్జీ కాలేజీలో ఉన్నారు. teenmar mallanna గెలుపు కోసం వచ్చారు. నల్గొండ, వరంగల్, ఖమ్మం నియోజకవర్గాల గ్రాడ్యుయేట్స్ ఎన్నికల కోసం ప్రచారం జరుగుతుంది.
ఇట్లా పోదాం
harshavardhan reddy గారితో కాసేపు మాట్లాడుకుంటూ ఓటర్లను కలుసుదాం.
నాకు
నా ఎట్లుందన్నా పిఆర్టీయూ సంఘం, మీ టీపీఆర్టీయూ సంఘం యాక్టివ్గా పనిచేస్తుంది.
పిఆర్టీ తెలంగాణ సంఘం పూర్తిగా మద్దతు ఇవ్వడమే కాకుండా పదకొండు జిల్లాల బాడీస్ సీనియర్లు అందరూ కూడా క్షేత్రస్థాయిలో నిన్నట్టుంటే ప్రారంభించినాము. ఈరోజు ఫస్ట్ టైం నేనంటే నల్గొండలో నిన్న సాయంత్రం చేరుకున్నా.
అవును నాన్న,
రాత్రి కొంతమంది ఇంపార్టెంట్ యూనియన్ లీడర్లను కలిసి, పాత రిటైర్డ్ అయిన టీచర్లు కూడా కొంతమంది మా యూనియన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కలిసి నైట్ ఇక్కడే బస్సు వేసి మార్నింగ్ ఇక్కడ చాలా పెద్ద ఎత్తున ఉంది ఎన్జీ గ్రౌండ్.
అవును అవును ఎన్జీ
అసలు నేను ఎక్కడ కూడా చూడలే ఇంత పెద్ద ఎత్తున వాకర్స్.
ఎన్జీ కాలేజీ అవును. నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఇది కట్టినారు, బురుగుల రామకృష్ణారావు ఓపెన్ చేసిండు హైదరాబాద్ రాష్ట్రంలో పెద్ద ప్లేస్.
నా ఓకే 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 మంచిగా అందరినీ కూడా కలిసి ఫస్ట్ ప్రియారిటీ ఓటు రిక్వెస్ట్ చేస్తున్నాము. ఫస్ట్ ప్రియారిటీ ఓటే ఎందుకు teenmar mallanna గారికి రిక్వెస్ట్ చేస్తున్నామంటే, మొత్తం తెలంగాణ జాగ్రఫికల్ బౌండరీ మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈరోజు teenmar mallanna గారే. ఆ జాగ్రఫికల్ బౌండరీలో ఉన్నటువంటి సహజ వనరులు అయితేనేమి, అంటే ప్రజలకు ఉపయోగపడే సహజ వనరులు అయితేనేమి, ఇక్కడ ఆ ప్రజల యొక్క జీవన స్థితిగతులు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క జీవన విధానం ఉంటుంది. ఇప్పుడు అటువంటి జీవన పరిస్థితులలో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు, ఆ ప్రజల్లో ఉన్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, నిరుద్యోగుల గురించి కూడా నిత్యం సబ్జెక్టు తెలిసి మాట్లాడుతున్న వ్యక్తి. ఒక పది సంవత్సరాలుగా జర్నలిస్టుగా క్యూ న్యూస్ ప్రారంభించినప్పటి నుంచి కూడా క్వశ్చన్లు చేస్తూ తనకి ఎన్ని బాధలున్నా, అరెస్టులైనా, ఒత్తిడులు వచ్చినా, దాడులు జరిగినా ప్రశ్నిస్తున్న వ్యక్తి teenmar mallanna.
అవును అవును
అటువంటి వ్యక్తి రేపు శాసన మండలిలో ఉంటే ఆవలీలగా ఒకరు పోయి ఆయనకు ప్రశ్నలు చెప్పాల్సిన, సమస్యలు చెప్పాల్సిన అవసరం లేదు.
అవును, అవగాహన అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి
అవగాహన ఆయనకే ఉంటుంది. కాబట్టి పదేళ్ళుగా దేనికోసం పోరాడిండో, ఆ పదేళ్ల పోరాటం దేని మీద జరిగిందో దాన్ని ప్రభుత్వం ముందుంచే ప్రయత్నం చేస్తాడు.
దాన్ని ఒక్కసారి ఓటర్లను కలుసుకుంటూ మాట్లాడదామన్నా మొన్న.
ఆ మాట్లాడదాం, ప్రభుత్వం ముందర ఉంచుతాడు. ఇంకొకటి ఏంటంటే ఇలా గొప్పగా ప్రభుత్వమే ఆయనని పోటీ చేపిస్తుంది.
అవును, congress పార్టీని
అంటే నథింగ్ బట్ congress పార్టీ ఆయనకు మ్యాండేటరీ ఇచ్చింది కాబట్టి రేపు అదే ప్రభుత్వం దగ్గర
ఒక ఈ బాల్లో ఎక్స్క్యూజ్ మీ సార్, ఒక్క కలిసి కలిసిరా?
ఇందాకనే అయింది వాళ్ళది, కలిసినాము.
ఓకే ఓకే.
సరే ఒక ఓకే నాగిరెడ్డి అన్న, నాగిరెడ్డి గారు కొంచెం అందరికి చెప్పండి.
హాయ్ నాగిరెడ్డి.
First priority vote, okay
Nagireddy మా ఊరు.
మాలాంటి మామ.
first priority మీతో పాటు మీ family members, relatives, neighbours, friends ఎవరన్నా కూడా చెప్పండి.
అయితే ఇవాళ ఏంటంటే ప్రభుత్వమే ఆయన నిల్చోబెట్టింది కాబట్టి ప్రభుత్వం దగ్గర Congress party nothing but ఇక congress పార్టీ అంటే మరి ప్రభుత్వమే.
అన్న congress పార్టీ, ప్రభుత్వంలో ఉన్న congress party.
ప్రభుత్వము అందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఏరికోరి వీరిని నిలబెట్టిండ్రు. దానివల్ల ఒక ప్రయోజనం ఏముంటుందంటే ఆయన ఆ సమస్యలను చెప్పడానికి ఒక యాక్సెసిబిలిటీ ఈజీగా ఉంటుంది.
అవును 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 అవును.
వేరే పార్టీ వాళ్లకు లేదా వేరే ఇండిపెండెంట్గానో లేదా ఎట్లా గెలిచిన వాళ్ళకు అంత యాక్సెసిబిలిటీ ఉండదు. అదే తీన్మార్ మల్లన్న గారికి అయితే గతంలో రేవంత్ రెడ్డి గారు వారు కలిసి అనేక ఉద్యమాలు చేసిండ్రు ఈ సమస్యల మీదనే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వారు ఒకే ప్రభుత్వంలో ఉండడం వల్ల యాక్సెసిబిలిటీ కూడా పెరుగుతుంది. దాన్ని teenmar mallanna గారు పరిష్కారం కోసం వాడుకుంటారు. ఇది బాగా గ్రాడ్యుయేట్స్ కానీ
ఇట్లా బయట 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 ఎట్లుందన్న ఉపాధ్యాయ వర్గాల నుంచి వీళ్ళ నుంచి ఎట్లా అనిపిస్తున్నది?
నో డెఫినెట్గా ప్రతి సంఘం ఇవాళ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పర్సన్ పార్టీ యూనియన్లు అన్నీ కూడా teenmar mallanna గారికి మద్దతు ఇస్తూ ఉన్నాయి, ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఎవరండి మాకు కోవిడ్ టైంలో కరోనా టైంలో kcr గారు డిఏలు ఆపితే kcr గారు సగం జీతం ఇచ్చి సగం జీతం ఆపిన రోజు ప్రశ్నించి పోరాడింది క్యూన్యూస్ మల్లన్న గారే కదా. ఆ రోజు ఉద్యోగుల పక్షాన ఉపాధ్యాయుల పక్షాన పోరాడింది మల్లన్న గారే. ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ప్రభుత్వ ఉద్యోగిగా ఉన్నటువంటి వాళ్ళు కొట్లాడలేరు
అవును అవును
కొట్లాడలేరు ఎందుకంటే జాబు తర్వాత సర్వీస్ రూల్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి.
అవును ఇబ్బందులు ఉంటాయి.
మా తరపున ఆ రోజు కొట్లాడింది క్యూన్యూస్ మల్లన్ననే. పార్టీలుగా ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్నటువంటి congress పార్టీ కొట్లాడి ఉండొచ్చు, కానీ ఒక వ్యక్తిగా ఒక ఛానల్ ద్వారా అన్ని ఆధారాలు చూపుతూ కొట్లాడినటువంటి వ్యక్తి ఆబ్వియస్లీ మల్లన్న గారే. ఇవాళ ఆ మల్లన్న గారికి మద్దతు ఇచ్చే అవకాశం యూనియన్లకు వచ్చింది కాబట్టి ఇస్తున్నారు.
అయితే ఇప్పుడు ఇప్పుడు మెయిన్ మెయిన్ మెయిన్గా మన గ్రౌండ్లో వచ్చినప్పుడు అన్ఎంప్లాయీస్ నుంచి ఒక క్వశ్చన్ వస్తుందన్న, ఫార్టీ సిక్స్ జీవో గురించి ఒక చర్చ అవుతుంది, దాని విషయంలో మల్లన్న ఎటువంటి పరిష్కారం అందిస్తాడు అంటుండే. అసలు ఆ సమస్య ఏమిటి, దాని పరిష్కారం ఏమన్నా ఉందా, మల్లన్న ఏమన్నా చేయగలడా, ప్రభుత్వం ఏమన్నా చేయగలదా?
ఇప్పుడు ఫార్టీ సిక్స్ జీవో అనేది నేను కూడా పంతొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై మూడు రోజు ఇందిరా పార్కు దగ్గర ఒకరోజు నిరాహార దీక్ష చేసిన, దాన్ని మొత్తం కూడా మల్లన్న గారు తన ఛానల్లో లైవ్ ఇచ్చిండు. మల్లన్న గారు దానివల్ల జరిగే నష్టాన్ని కూడా ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి చేరవేసిండు, ఇప్పుడున్న ప్రభుత్వానికి చెప్పిండు. అయితే ఇవాళ ఫార్టీ సిక్స్ జీవో అని ఒక చిన్నదాన్ని చూపిస్తూ ఆయన ఆపోనెంట్స్ ఎవరైతున్నారో, ఒక ఆయన అశోక్ సార్ అని, ఆయన ఎక్కడ ఉద్యమించింది లేదు, మాట్లాడింది లేదు. ఫార్టీ సిక్స్ జీవో అమలు అయితే లేదు, దాని మీద స్టాండ్ చెప్పమని అన్నాడు. teenmar mallanna గారు ఈ రోజు కాదు పది నెలల కిందనే ఆయన స్టాండ్ చెప్పిండు. జూలై నెలలో, పోయిన జూలై నెలలో ఆయన స్టాండ్ చెప్పిండు, మాట్లాడిండు. ఫార్టీ సిక్స్ జీవో జీవో పిల్లలు స్టూడియోకి తీసుకొచ్చి మాట్లాడడం వల్లనే ఆ జీవో వల్ల నష్టం జరిగిందని ప్రపంచానికి తెలిసింది. మాలాంటి ఉద్యమించడం, congress పార్టీ ముందుకు వచ్చింది. ఇవాళ ఫార్టీ సిక్స్ జీవో ఉద్దేశం ఏంది శంకర్ అన్న అంటే, అది Telangana state special police post.
ఓన్లీ పోలీసులకు సంబంధించింది అది?
పోలీసులకు సంబంధించి అంటే అన్నిటికీ వస్తుంది తర్వాత. అది టీఎస్పీఎస్సీ వాళ్ళు ఇచ్చినటువంటి జీవో, పోలీస్ డిపార్ట్మెంట్ ఇయ్యలే.
అవును అవును.
రిక్రూట్మెంటు నోటి రిక్రూట్మెంటు
అంటే ఇప్పుడు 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 పోలీసు వాళ్ళకి అది మొన్న రిక్రూట్మెంట్లో అది అమలైంది.
మొన్న రిక్రూట్మెంట్లో అన్యాయం జరిగింది. దాన్ని congress పార్టీ కూడా మాటిచ్చింది రాటిఫికేషన్ చేస్తామని. క్యాబినెట్ సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేసింది. దామోదరం రాజనరసింహ గారు చైర్మన్, మన మా కరీంనగర్ ప్రభాకర్ అన్న, పొన్నం ప్రభాకర్ అన్న ఒక మెంబరు, సీనియర్లు దుద్దిల్ల శ్రీధరబాబు గారు కూడా ఒక మెంబరు.
పొన్నం పొన్నం
వీళ్ళు ముగ్గురు క్యాబినెట్ సబ్ కమిటీ వేసి అరవై రోజుల టైం అడిగినాం, అరవై రోజులు కాలేదు.
మొన్న మొన్ననే కదా అది అయ్యింది.
ఆలోపు ఎలక్షన్లు, ఎలక్షన్ కోడ్, పార్లమెంట్ ఎలక్షన్లు ఇవన్నీ వచ్చినాయి. వాళ్ళకి ఎక్కడ కూడా అన్యాయం జరగదు. ఆ భరోసా నేను ఇస్తున్నా. నాకన్నా ఎక్కువ ఎవరు కొట్లాడలే.
అవును.
నేను ఒకరోజు కడుపు కాల్చుకొని ఇందిరా పార్క్ కాడ కూర్చున్నాను.
అయితే ఇప్పుడు ఫార్టీ సిక్స్ మళ్ళీ దాని మీద మళ్ళీ దాని మీద చర్చ ఎందుకు వస్తుంది ఇప్పుడు? ఇప్పటికిప్పుడు ఎట్లా పరిస్థితి?
అంటే ఇవాళ ఒక క్యాండిడేట్గా నిలబడ్డ teenmar mallanna గారి క్వశ్చన్ చేస్తుర్రు, నువ్వేంది నువ్వేంది దాని మీద అంటే ఆయన ఏంది ఆల్రెడీ పది నెలల కిందనే ఆ జీవో రద్దు చేయాలన్నాడు.
ఇప్పుడు ఆయన teenmar mallanna ఒక ప్రభుత్వం మీద కొట్లాడిన వ్యక్తి, ఒక వెంట్రుక పూసను పట్టుకొని కొట్లాడిన ఆయన కాదు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినాక, ఈ గవర్నమెంట్ వచ్చినాక రెండు మూడు నెలలకు అనుకుంటా మొన్న ఇన్సిడెంట్, ఇప్పుడు అశోక్ అంటే ఆయన ఏదో చేసిండు, అదొకటే కదా.
అవును,
ఆయనకి ఇంత ఏమన్నా చరిత్ర ఉందా?
ఇంకే అంటే ఉండొచ్చండి ఎవరి చరిత్ర వాళ్ళు.
నాకు తెలుసు, మా నల్గొండ వాడే అనుకుంటా.
నేనేమంటున్నా, ఎవరి చరిత్ర ఉండొచ్చు.
ఇక దాన్ని పెట్టి మెండియడమే తప్ప ఆయనకి పెద్ద అవగాహన ఉందని ఇంకోటి ఉందని నేనేమనుకో.
నేను నిన్న కూడా చూసిన, నాకు ఎవరో పంపించిండ్రు, అశోక్ వాళ్ళ గ్రూప్ వాళ్ళే పంపించిండ్రు, teenmar mallanna సుదర్శన్కి ఎవరో కాల్ చేసినట్టు, ఆయన చికాకు పడ్డట్టు, ఇవన్నీ కూడా ఈ ఎలక్షన్ టైంలో అన్ని ట్రాషెస్.
ఏ అదే
సో ఇవాళ teenmar mallanna గారు క్లారిటీగా ఉన్నారు.
అవును అవును
ఫార్టీ సిక్స్ జీవో రద్దు కావాల్సిందే అంటుండ ఆయన. పోరాడినోడే ఆయనే కదా, ఇక ఆయనను పట్టుకొని మళ్ళీ
ప్రయత్నం చేస్తారు, వెంట్రుక పూసను పట్టుకొని ఇంకా దాన్ని పట్టుకొని.
ఇప్పుడు మేము ఉన్నాం ఆయనకు సపోర్టుగా. నేను
సో ఇప్పుడు దాన్ని దాన్ని రద్దు చేయించడానికో అన్యాయం జరగకుండా చూడడానికో ప్రభుత్వంకి రిప్రజెంట్ చేస్తారు, ప్రయత్నం చేస్తారు.
శంకర్ అన్న ఆల్మోస్ట్ ముఖ్యమంత్రి గారే వన్ నైట్ సీతక్క గారు, ముఖ్యమంత్రి గారు, డీజీపీ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ కూర్చోబెట్టుకుని క్యాబినెట్ మీటింగ్ మరుసటి రోజు ఉందనంగా దాని మీద సమీక్ష చేసిండు. చేసి ఇప్పుడు నోటిఫికేషన్ ప్రకారం పిల్లలు ఎదురు చూస్తున్నారు కాబట్టి అపాయింట్మెంట్స్ ఇద్దాము, దీన్ని రద్దు చేయాలి కాబట్టి వేరే ఉద్యోగాలకు కూడా ఇది ఎఫెక్ట్ అవుతుంది. రేపు group one, group two, group three లాంటి ఉద్యోగాలకు కూడా ఎఫెక్ట్ అవుతుంది. దీనివల్ల గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు నష్టపోతారు. దీన్ని తీసేద్దామనే ఉద్దేశంతో ఒక క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసిండు కదా. కాన్స్టిట్యూషనల్ సబ్ కమిటీ అది ఏదో పార్టీ లెవెల్లో కాదు కదా, కాన్స్టిట్యూషనల్ సబ్ కమిటీ. ఆ కబ్ సబ్ కమిటీ తేల్చే వరకన్నా పిల్లలు ఆగుతున్నారు.
ఓపిక లేదు.
మా ఫార్టీ సిక్స్ పిల్లలు నాకు రోజు వంద మంది అయినా ఫోన్ చేస్తారు, హర్షన్న ఏమైందని. నేను వాళ్ళకి నచ్చ చెప్పగలుగుతున్నా, వాళ్ళు కన్విన్స్ కాగలుగుతున్నారు, అంటే అర్థం చేసుకోగలుగుతున్నారు నిజాన్ని.
ఇప్పుడు మిగతా ఉద్యోగ వర్గాల నుంచి ఎట్లా ఉందన్న సపోర్టు?
డెఫినెట్లీ అన్న, నేను ఇందాకనే చెప్పినా కదా, మాకు పిఆర్సీ కూడా గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఇదే ఎన్నిక జరిగింది పల్లారాజేశ్వర రెడ్డి గారికి సంబంధించి.
ఆ రోజు కూడా ముఖ్యమంత్రి గారు ఆదరాబాదరగా థర్టీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చుకుంటూ మాకు ఆ ఎరియర్స్ను కూడా కరెక్ట్ ఇవ్వకపోతే మాట్లాడింది ఎవరు? teenmar mallanna గారు. ఆ రోజు కొన్ని సంఘాలు ప్రభుత్వానికి భయపడో లేకపోతే ప్రభుత్వంతో లబ్ధి కోసమో ప్రభుత్వం వైపు మాట్లాడి సపోర్ట్ చేసినాయి, నష్టం జరుగుతున్నా. కానీ teenmar mallanna గారు మాత్రం ఖచ్చితంగా ఇది అన్యాయము, పిఆర్సీ ఎరియర్స్ను ఏదైతే ఉందో ఎరియర్స్ను దాన్ని ఎయిటీన్ పార్ట్స్ చేసి పద్దెనిమిది నెలలు ఇన్స్టాల్మెంట్లుగా ఇవ్వాలని ప్రభుత్వం మాట్లాడినప్పుడు, నిర్ణయం తీసుకున్నప్పుడు హరీష్ రావు గారు ఆర్థిక శాఖ మంత్రి మాట్లాడింది teenmar mallanna గారే కదా. అరే బాబు, మీరు ఇచ్చే ఎరియర్సే ఆ పద్దెనిమిది నెలలు పాతవి, దాన్ని మళ్ళీ పద్దెనిమిది కూడా చేస్తారా రా బాబు, అది అన్యాయము, మా ఉద్యోగులకు అన్యాయం అవుతుంది, పెన్షనర్లు దీన్నే నమ్ముకొని బతుకుతున్నారు, మీరు అట్లా చేయకండి అని మాట్లాడిండు, లెటర్ రాసిండు, నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. నేను కూడా ఒక టీచర్ల సంఘం నాయకునే కదా, బేసిక్గా ఇవ్వాలంటే congress పార్టీ శంకరన్న అంత ఈజీ అయితే మద్దతు ఇయ్యను కదా.
అవును అవును అసలు ఫైటర్ మీరే కదా. అవును అవును.
నైంటీ నైన్ కాదండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తి teenmar mallanna. ఉద్యోగుల గురించి మాట్లాడిండు. గతంలో పెన్షనర్లకు క్వాంటమ్ ఆఫ్ ఇన్సెంటివ్ అని ఉంటుండే, అంటే ఒక డెబ్బై ఏళ్ళు దాటిన పెన్షనర్లకు వాళ్ళ మెడికల్ ఖర్చులు వాళ్ళ ఎక్స్పెన్సివ్ను దృష్టిలో పెట్టుకొని fifteen percent quantum of incentive వేరే రాష్ట్రాలు ఇచ్చినాయి, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిండే. దాన్ని ఫస్ట్ లేవనెత్తింది నేను మల్లన్న గారే. మల్లన్న గారే మాట్లాడిండు టూ థౌజండ్ ట్వంటీ వన్ కంటే ముందు ట్వంటీలో, అరే మీరు మా ముసలోళ్ళ పానాలు తింటారేమయ్యా, మా ముసలోళ్ళకి ఇంత దయ కూడా లేదా, క్వాంటమ్ ఆఫ్ ఇన్సెంటివ్ ఏమని ఇచ్చి చెప్పి గట్టిగా మాట్లాడిన వ్యక్తి మల్లన్న గారే. దాని ద్వారానే ఆ రోజు పల్లారాజేశ్వరరెడ్డి ఎన్నికల్లో లబ్ధి పొందడానికి kcr గారు క్వాంటమ్ ఆఫ్ ఇన్సెంటివ్ ఇచ్చిండ్రు. అంటే ఇవన్నీ మల్లన్న గారి చేతిలో పెన్ పవర్ లేదు, మల్లన్న గారి గొంతులో క్వశ్చన్ పవర్ ఉంది.
అవును, ఆ పవర్ అది
ఆ క్వశ్చన్ పవర్ ద్వారా ఇప్పటిదాకా అనేకం సాధించిండు.
ఆయన ఇప్పుడు ఆ విషయాలను ఎప్పటికప్పుడు పబ్లిక్.
టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే మల్లన్న గారు క్వాంటమ్ ఆఫ్ ఇన్సెంటివ్ పెన్షనర్ల కోసం సాధించిండు. టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే డిఏలు బంద్ అవుతుంటే గట్టిగా కొట్లాడిండు. టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే కరోనా టైంలో సగం జీతం ఇస్తుంటే కొట్లాడిన వ్యక్తి మల్లన్న గారే. అన్నీ ఆయనే చేసిండండి ఇప్పటిదాకా. రేపు కూడా గవర్నమెంట్లో నేను ఒకటే చెప్తా ఉన్నా, చూసే వ్యూవర్స్ కానీ ఓటర్స్ కానీ, మల్లన్న గారు ఎక్కడా రాజీ పడరు.
అవును
ఇవాళ మా congress పార్టీ ఆయన నిల్చోబెట్టింది. రేపు congress పార్టీ ఎక్కడైనా కొంత డిలే చేస్తే కూడా డిలే ఎందుకు అవుతుందని ప్రశ్నించే వ్యక్తి కూడా మల్లన్న గారు నేనే.
అవును అవును,
మళ్ళీ ఎవరు మాట్లాడరు. మేము మేము స్వచ్ఛంగా ఏమంటారు ఒక కడిగిన ముత్యంలా ప్రజల్లో ఉండాలనుకునే వ్యక్తులం, ఉండాలనుకునే వ్యక్తులం.
ప్రజల కోసమే, ప్రజల.
ఉండాలనుకున్న వాళ్ళు మేము తప్పులు ఎందుకు చేస్తాము, నెగ్లిజెన్స్ ఎందుకు చేస్తాం? లాస్ట్ టైం కూడా ఆయన ఆల్మోస్ట్ ఒక వ్యవస్థను, ఒక బలీయమైనటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో సెకండ్ పొజిషన్కి వచ్చిండు.
అవును అవును.
లిటిల్ బిట్
అంటే అప్పుడు కోదండరాము ఉన్నాడు బరిలో.
అదే కోదండరాము గారు ఉన్నారు ఒకవైపు, భారతీయ జనతా పార్టీ ఒకరు నిల్చోబెట్టింది.
ఇప్పుడు కోదండ
నెక్స్ట్ వచ్చేసి ఆ రుద్రమ గారు ఒక అమ్మాయి నిలబడ్డది.
అవును అవును,
నెక్స్ట్ వచ్చేసి ఈ జిల్లా వారే తెలంగాణ పోరాట యోధుడు ఆయన టాడా కేసు ఏదో అయింది కదా, మన చెరుకు సుధాకర్ గారు ఉన్నారు.
చెరుకు సుధాకర్. అవును అవును
అప్పుడు క్యాస్ట్ ఈక్వేషన్లు పనిచేసినాయి, క్యాష్ ఈక్వేషన్ ఎక్కువ పనిచేసింది, పల్లారాజేశ్వర రెడ్డి గారి క్యాష్ ఈక్వేషన్ ఎక్కువ పనిచేసింది.
క్యాష్ది ఎక్కువ, రాజేశ్వర రెడ్డిది క్యాష్. ఇప్పుడు ఇప్పుడు ఎవరున్నారా అన్నంత బలమైన అభ్యర్థులు ఎవరు కనపడతలేరు.
అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా మల్లన్న గారు ఆ స్థాయిలో పోటీ ఇవ్వగలిగిండు.
అవును.
ఈరోజు నల్లేరు మీద నడక, ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ తర్వాత ఇవాళ మనం ట్వంటీ ఫోర్లో ఉన్నాం. ఈ మూడేళ్ళు కూడా వారు ఎక్కడా ఓడిపోయి కూడా ఇంట్లో కూర్చోలే. అరే నాకు ఓట్లు వేయలేదు, వీళ్ళు గెలిపించలేదు, వీళ్ళకి నేను ఎందుకు పని చేయాలని ఆలోచన నాకు రాలే. ఆయన మార్నింగ్ లేవంగానే ఆయన పని.
ఇప్పుడు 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 ఎవరు బలంగా ఉన్నారన్నా? ఇప్పుడు ఎవరన్నా వేరే అభ్యర్థులు ఎవరు బలంగా ఉన్నట్టు అనిపిస్తలేరు.
నాకైతే బలం అనేది ఏమనిపిస్తలేదు.
ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థి ఒక ఆయన దించారు కానీ ఆ పార్టీనే బలహీనంగా ఉంది, ఆ పార్టీకి ప్రజలు దూరం పోయిండు ఉండి వచ్చినాయి.
బీఆర్ఎస్ అభ్యర్థి ఆయన భారతీయ జనతా పార్టీలో ఉండి మొన్న ఎలక్షన్లలో జంప్ అయినటువంటి వ్యక్తి, ఆయనకు టికెట్ ఇస్తే ఆయనకు ఏం అనుభవం ఉంది? ఆయన ఎక్కడో సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే వ్యక్తి, ఒక కంపెనీ నడిపించే వ్యక్తి.
సరే ఎక్కడో నుంచి వచ్చినా కానీ ఇప్పుడు వీళ్ళు నాది జై, ఇప్పటికీ జై తెలంగాణ, ఓడిపోయినాక కూడా జై తెలంగాణ అంటారు.
అదే ఏమంటున్నంటే
మరి ఆ పార్టీలో పనిచేసిన వాళ్ళకి కదా అప్పుడప్పుడు డంప్ చేసుకోవాల్సిన అవసరం ఏమో.
అంటే ఆ బీఆర్ఎస్కి వెళ్ళి ఇచ్చిన టికెట్ తీసుకున్న వ్యక్తికే ఎందుకు టికెట్ ఇచ్చారని వాళ్ళ పార్టీ వాళ్ళు ఈరోజు అడుగుతున్నారు, వాళ్ళ పార్టీ వాళ్ళు సహకరిస్తలేరు.
అవును అవును.
అంటే ఆడ రెండు కారణాలు ఉన్నాయి శంకరన్న. వాళ్ళు సహకరిస్తలేరు వాళ్ళ పార్టీ వాళ్ళు అంటే వాళ్ళకి తెలుసు గ్రౌండ్ రిపోర్టు, ఎట్లా గెలవడు చేయడు ఈ క్యాండిడేటు, ఈయనను పెట్టుకొని మేము ఆ బొమ్మ పెట్టుకొని పోతే ఉన్న పల్సన్ అయిపోతాం కాబట్టి అని చెప్పేసి నాకు చాలామంది టీఆర్ఎస్ వాళ్ళు
అవును. నేను పబ్లిక్ నుంచి నేను తిరుగుతుంటా, బయట మేరుమండలతో మాట్లాడినా కాబట్టి ఈ విషయము, మల్లన్న ఒకటే బలమైన వ్యక్తి కనబడుతున్నాడు. పబ్లిక్లో ఇమేజ్ ఉన్నోడు, పబ్లిక్లో తెలిసినోడు,
బలమైన వ్యక్తి అనేటికంటే మల్లన్న గారు ఒక్కరే ప్రశ్నించే వ్యక్తి, మల్లన్న గారికి ఒకరికే పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి.
కమిట్మెంట్ కమిట్మెంట్ ఉన్నది, కొట్లాడుతున్నాడు.
మీరు ఏ సమస్యనైనా తీసుకోండి మల్లన్న గారిని, ధర ధరణి మీద మాట్లాడమంటావా, ప్రజలకు జరిగిన ధరణి మీద మాట్లాడతాడు.
అవును అవును అవును. ఫస్ట్ ఆయనే రేజ్ చేసిండు అది.
పోలీస్ రిక్రూట్మెంట్ మీద అంటావా, ఫార్టీ సిక్స్ జీవో వల్ల నష్టపోయిన గ్రామీణ యువత కోసం మొట్టమొదటి అండగా ఉన్నది మల్లన్న గారే. మూడు వందల పదిహేడు జీవో వల్ల నష్టపోయిన ఉద్యోగ ఉపాధ్యాయుల గురించి మాట్లాడమంటే మల్లన్న గారే ఫస్ట్ మాట్లాడిండ్రు. ఇప్పుడు కూడా నిద్రలు లేపిన మల్లన్న గారు అవును ఆ జీవో ఆ రోజు ఇచ్చిండ్రు, ఈ రోజు ఇట్లా ఇట్లా నష్టమైందని చెప్పగలుగుతాడు.
అవును
పెన్షనర్లకు కావాల్సిన క్వాంటమ్ ఆఫ్ ఇన్సెంటివ్ గురించి మాట్లాడమంటే మల్లన్న గారే. మిగతా అభ్యర్థులకు ఎవరికి ఉందండి అవగాహన?
అవును
మిగతా అభ్యర్థులేమో పార్టీ పేరు చెప్పుకొని, ఒకరు బీఆర్ఎస్ పేరు చెప్పుకొని, ఒకరు భారతీయ జనతా పార్టీ పేరు చెప్పుకొని ఇవాళ ఓట్లు అడుగుతారు. ఇక్కడ మల్లన్న గారికి పార్టీ పేరు చెప్పుకోవాలన్నా కూడా ఇవాళ మల్లన్న గారు చెప్పుకునే పార్టీ ఏ పొజిషన్లో ఉంది, ఈ సమస్యలన్నీ పరిష్కరించి సంతకం చేసే పొజిషన్లో ఉంది.
అవును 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 ప్రభుత్వంలో ఉంది.
అది ఒక అసెట్ ఆయనకు. ప్లస్ మల్లన్న గారు స్వతహా కూడా ఈ సమస్యల మీద అవగాహన ఉంది కాబట్టి ఎప్పుడే సమస్య తీసుకుపోవాలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అయ్యా ఈ సమస్య వల్ల మనం ప్రామిస్ చేసినాం, ఇది తీరుదామని చెప్పేసి సమస్యను తీర్చే సమర్థత కూడా ఉంది.
అన్న ఇప్పుడు మీ యూనియన్గా, పిఆర్టీయు తెలంగాణ యూనియన్గా ఇప్పుడు దాదాపు ఈ మూడు ఉమ్మడి జిల్లాలు తిరిగిండ్రా? ఇది ఫస్ట్ టైం ఈరోజు
ఇది ఫస్ట్ అన్న రాత్రి నల్గొండలనే కాలు పెట్టినా, మా శంకరన్న తానే ఫస్ట్
నాలుగు. నల్గొండ అన్న అన్న సంతోషం. ఇవాళ నల్గొండలో మీ ఉపాధ్యాయ సంఘాలందరినీ కలవబోతున్నారు, మీ మీ సంఘ నాయకులను.
అన్న. ఇప్పుడు తొమ్మిదిన్నర వరకు ఈ ఇంకొక రెండు గ్రౌండ్లు ఉన్నాయి, అవన్నీ చుట్టేసి పోయి ఇంత బుక్కెడు టిఫిన్ చేసి టిఫిన్ చేసినప్పుడు కొంత ఇంపార్టెంట్ లీడర్లు, ఎందుకంటే నేను టీచర్స్ యూనియన్ లీడర్గా పనిచేసినప్పుడు నాకు పరిచయాల వాళ్ళంతా ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు, కొంతమంది రిటైర్డ్, కొంతమంది వర్కింగ్, వాళ్ళని కలుస్తున్నా.
అవును.
టెన్ థర్టీ లెవెన్కు ఇక్కడున్న కలెక్టరేటు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలు మ్యాక్సిమం తిరిగి కొన్ని లైబ్రరీలు
ఈ ఈ రోజు వరకు నల్గొండ పెట్టుకున్నారు.
ఈరోజు ఈవినింగ్ ఫోర్ ఫైవ్ వరకు నల్గొండ, ఫైవ్ థర్టీ సిక్స్ వరకు సూర్యాపేట రీచ్ అయ్యే షెడ్యూల్ ఉందన్న.
అచ్చా అచ్చా, ఓకే.
సూర్యాపేటలో కూడా సాయంత్రం కొన్ని కాలనీస్, కొంతమంది ఎంప్లాయీస్ను కలిసి డోర్ టు డోర్ చేసి రాత్రికి మీ అందరి దయ వల్ల ఖమ్మం చేరుకొని ఖమ్మంలో పడుకొని రేపొద్దున మళ్ళీ ఖమ్మంలో ఇదే సేమ్ గ్రౌండ్స్, కలెక్టరేట్స్.
అవును, మళ్ళీ నక్కనే మళ్ళీ నక్కనే ఉన్నారు.
ఇది ఒకరోజు నైట్ అక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లో స్టే చేసి మర్నాడు మొత్తం కూడా ఇట్లా తిరుగుతూ ఉన్నాము. డెఫినెట్గా పిఆర్టీ తెలంగాణ ఈ పదకొండు జిల్లాల్లో పరిపూర్ణమైనటువంటి కమిటీలతో, అంటే ఒక్కొక్క జిల్లాలో ఒక,
నాలుగు నాలుగు లక్షల డెబ్బై వేల ఓటర్లు ఉన్నారు మొన్న ఎన్రోల్ అయింది.
అవును
అయితే ఎంత లీడింగ్తో గెలుస్తారన్న ధీమా ఉంది మీకు?
అన్న, నేను మొదటి రోజు తీన్మార్ మల్లన్నకు ఆఫీసులో మద్దతు ఇచ్చిన రోజు చెప్పిన, దేశంలో ఇప్పటిదాకా గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో వాజ్పేయి గారికి ఒక్కరికే ఫస్ట్ ప్రియారిటీ ఓట్లతో రికార్డు ఉంది. తర్వాత మొన్న ఈ మధ్యన స్వామిగౌడ్ గారు దగ్గర దగ్గర రీచ్ అయ్యారు ఎప్పుడు రెండు వేల పదమూడులో తెలంగాణ ఉద్యమంలో. ఆ రెండింటిని మల్లన్న గారు బీట్ చేస్తారని నేను అనుకుంటున్నా. ఫస్ట్ ప్రియారిటీ ఓటు ప్రిఫరెన్షియల్ కేటగిరీలో ఫస్ట్ ప్రియారిటీ ఓటు మల్లన్న గారికి వస్తుంది మెజారిటీతో.
రికార్డు మెజారిటీతో గెల గెలవబోతున్నాడు, గెలిపించుకోబోతున్నారు.
డెఫినెట్లీ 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 ఆయనే గెలవబోతున్నాడు. గెలిచే వ్యక్తి అడుగులో మేము అడుగేస్తున్నాం.
అదే మీ అందరు సహ అదే అదే కదా సహకారం కదా.
సార్ డెఫినెట్లీ మా సహకారం ఉంటుంది. పదకొండు జిల్లాల కమిటీలు ఇలా ఒక్కొక్క జిల్లాలో ఒక యాభై మందిని కమిటీలు వేసినాం. ఈ సిక్స్ డేస్ అంటే ఇవాళ నేను ఇక్కడ మార్నింగ్ స్టార్ట్ చేసిన ఆల్మోస్ట్ ములుగు, భూపాలపల్లి, ఖమ్మము, భద్రాద్రి, యాదాద్రి, సూర్యాపేటలో కూడా అందరు వాకర్స్, అన్ని వాకర్స్తో తిరుగుతున్నారు మా జిల్లా కమిటీలు.
అవునా?
వాళ్ళు తిరిగే తిరుగుతున్నారు. నేను కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క జిల్లాలోకి వెళ్ళి వాళ్ళతో పాటు మళ్ళీ పని చేస్తున్నాం. ఈ సిక్స్ డేస్ మాత్రం హండ్రెడ్ డేస్ పని చేస్తున్నాం.
జియో ఫార్టీ సిక్స్
ఎస్ మాట్లాడు.
ఆల్రెడీ డివో ఫార్టీ సిక్స్ మీద ఇంతకుముందు.
అన్న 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 హర్ష అన్న ఆల్రెడీ దీక్ష నిరాహార దీక్ష
లేదు లేదు మా అడగని, నేను దిరా నిరాహార దీక్ష చేసిన అడగని
అచ్చా అచ్చా, ఓకే
చేసిండు.
వాళ్ళకి రైట్.
ఓకే
మేము పంతొమ్మిదో తారీఖు వచ్చినాం. పదిహేడో తారీఖు మీరు
ఎస్ ఆగస్టు పంతొమ్మిది తారీఖు దీక్ష.
ఓకే ఓకే ఒక నిమిషం బాబు.
మహేష్ కుమార్ గౌడ్ మహేష్ కుమార్ గౌడ్ గారు పర్మిషన్ తీసుకోరు. ఆయన లెటర్ pad మీద T P C C working president
Yes yes present M L C.
మరి మళ్ళీ చెప్పు Forty six
M L C. మీరు భీకరంగా కొట్లాడారు.
Yes
ఎంత భీకరంగా కొట్లాడారు అంటే అంత భీకరంగా కొట్లాడి ప్రతి విషయంలో మీరు ముందుండ్రు. ఈరోజు దాని మీద సైలెంట్ అయ్యారు.
ఇంకోటి, ఆల్రెడీ ట్వంటీ సెవెన్ కోర్టులో కోర్టు ఒక ఆర్డర్ రాసింది, ఇది రాజ్యాంగ విరుద్ధము, ప్రెసిడెన్షియల్ ఆర్డర్కి విరుద్ధము, ఒకసారి డివైడ్ చేసిన తర్వాత మళ్ళీ చేయొద్దని.
అవును,
అది స్టాండ్ ఏదన్నా స్టాండ్ ఏం స్టాండ్ తీసుకుంటుండ్రు?
అంటే పిఓ టూకు సంబంధించి కోర్టు స్టేట్మెంట్ అది.
ఓకే
మేమేమంటామంటే ఫార్టీ సిక్స్ అనేది ఇంప్లిమెంటేషన్ ఉండదు hundred percent. Cabinet sub committee వేసినప్పుడు దామోదరం రాజనరసింహ గారు ఎక్స్పర్ట్, వారు Telangana bifurcation టైంలో కూడా శ్రీకృష్ణ కమిటీకి తెలంగాణ గురించి ఒక నివేదిక ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి.
okay ఓకే okay
పొన్నం ప్రభాకర్ గారు, Duddilla Sridhar Babu గారు, వారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గతంలో.
okay
వీళ్ళందరితోనూ ఒక సబ్ కమిటీ వేసి ఈ రోజు నుంచి ఏ నోటిఫికేషన్ వచ్చినా కూడా ఫార్టీ సిక్స్ లేకుండా నోటిఫికేషన్ రావాలని, అది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మీకు అన్యాయం, యువకులకు అన్యాయం జరగకూడదని సబ్ కమిటీ వేసినాం.
okay
అయితే సబ్ కమిటీ రిపోర్టు సిక్స్టీ డేస్లలో రావాలి.
సబ్ కమిటీ రిపోర్టు వస్తుందన్న, నెక్స్ట్ నోటిఫికేషన్కు ఉండదు ఆ జీవో.
అవును,
ఎవ్వరు ఏం చేసినా గవర్నమెంట్ పెడదాం అనుకున్నా కూడా ఉండదు, అది ఉండదు కాదు.
ఉండదు.
ఇప్పుడు ఈ నోటిఫికేషన్ దాని స్టాండ్ అయింది.
ఈ నోటిఫికేషన్ కూడా
ఆల్రెడీ ఆల్రెడీ జస్టిస్ కూడా చెప్పిందిగా already court.
ఆ జ ఆ జస్ట్ జడ్జిమెంట్కి సంబంధించి teenmar mallanna గారు ఆ చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, మల్లన్న స్టాండ్ ఏంది. మా నేను చెప్తా మల్లన్న స్టాండ్ ఏంటంటే, ఈరోజు ఏదైతే బ్యాక్లాగ్ మిగిలి ఉన్నావో మూడు నుంచి నాలుగు వేల పోస్టులు మిగిలి ఉన్నాయి.
Okay okay
ఆ మూడు నుంచి నాలుగు వేల పోస్టులను రాచకొండ, సైఫరాబాదు, హైదరాబాదు కమిషనరేట్లకు ఎక్కువ పోయినాయి.
okay
మనం పదమూడు వందల నలభై ఎనిమిది మాత్రమే వేరే రూరల్ జిల్లాలకు వచ్చినాయి, మీ ములుగు కానీ మాలాంటి నారాయణపేట జిల్లాలకు కానీ.
okay okay okay
so ఆ బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతున్నావో ఆ బ్యాక్లాగ్ పోస్టులు అన్నింటినీ కూడా జీవో ఫార్టీ సిక్స్ వల్ల నష్టపోయినటువంటి ర్యాంక్స్ ఎవరైతే ఉంటారో one twenty six, one twenty seven ఇట్లా మార్కులు వచ్చిన వాళ్ళకి ఇవ్వాలని ఒక చర్చ జరుగుతుంది.
okay
ఈ రోజు కూడా క్యాబినెట్ మీటింగ్లో ఆ చర్చ రాబోతుంది.
ఓకే అన్న, అయితే ఓకే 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 జీవో అట్లనే ఉంచుతారా?
ఇది నేను మల్లన్న గారి తరపున ఇస్తున్న క్లారిటీ. ఆయన చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు దీని మీద. జీవో వెళ్ళిపోతుంది,
జీవో తీసేసి ఆ బ్యాక్లాగ్
జీవో తీసేసి ఆ బ్యాక్లాగ్ అయితే మూడు వేల పోస్టులు ఉన్నాయి కదా బాబు, అది రేవంత్ రెడ్డి గారు ఏం కొట్టుకోరు, harshavardhan reddy ఏం కొట్టుకోరు, శంకరన్నకి ఏం రావు ఆ పోస్టులు.
ఓకే
ఆ పోస్టులు వచ్చేది మీకే.
ఓకే
ఆబ్వియస్లీ రేపో ఎల్లుండో మళ్ళీ నోటిఫికేషన్ వేస్తే మీరే కదా పోటీ పడేది. కాబట్టి ఈ పిల్లల్ని ఇంత నిరుత్సాహపరచడం ఎందుకు? మేము కమిటెడ్, పార్టీ మేనిఫెస్టోలో కూడా పెట్టినాం మేము,
ఓకే ఇగో మేము అందరం వచ్చినాం రోజు
ఇట్లా డైలీ ఏం చేయాలో అర్థం కాక తిరుగుతాం.
పార్టీ మేనిఫెస్టోలో కూడా పెట్టినాం. ఏం లేదు, ఉద్యోగాలు వస్తాయి డెఫినెట్లీ.
జియో ఫార్టీ సిక్స్ అనేది గ్రౌండ్ వదిలిపెట్టి పోబుద్ది కావట్లేదు సార్.
ఉద్యోగాలు రావాలి, ఎందుకంటే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్లని నమ్మేటట్లే మాట మారుస్తున్నారు అనేది ఒకటి.
సరే ఒక నిమిషం అన్న, ఇది మనం ముగించి ఒక నిమిషం ఒక నిమిషం
వేరే వాళ్ళ క్లారిటీ ఇవ్వాలి, లేకపోతే వాళ్ళు గ్రూప్లలో పెడతారు మా క్లారిటీ ఇవ్వలేదు అన్న అని.
క్లారిటీ.
అందుకే తీన్మార్ మల్లన్న గారిని నిన్నటువంటి ప్రశ్నిస్తున్నారు.
ఎందుకంటే మీరు మీరందరికి స్టాండ్ తీసుకున్న వ్యక్తి harshavardhan reddy
నేను నాలుగు జిల్లాలు తిరిగిన అన్న,
దీక్ష చేసిండు, మేము
దీక్ష
దీక్ష చేసిన, కడుపు
పోయినాము
చేసిండు.
కాల్చుకున్నా, వీళ్ళు పోయి బిర్యానీ తినొచ్చారు మధ్యాహ్నంగా.
ఇందిరా పార్క్ దగ్గర
నేనేమో ఎగ్జాంపుల్ చెప్తున్నా, సపోర్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళు అక్కడక్కడ తిరిగినా, నేను మాత్రం సాయంత్రం వరకు కూర్చున్నా.
బిర్యానీ తినలేదన్నా, ఆ కడుపు కూడా కాలేదు. బిర్యానీ బిర్యానీ తినలే
అన్న మేము మీతోటే ఉన్నాం
నాకు దాని మీద క్లారిటీ ఉంది.
అన్న. ఒకటి సెక్రెట్ సెక్రె సెక్రటరేట్ జియో ఫార్టీ సిక్స్ బాధితులు అన్ని తెగిడిచి ముట్టడించారు.
నేను మొన్న సీతక్క దగ్గర కూడా మాట్లాడినా, నేను లైవ్లో చెప్తున్నా అంటే
ట్రాఫిక్ ఏ పార్టీ ముట్టడించింది?
అవును అవును డీజీపీ ఆఫీస్ ముట్టడించినాం ముట్టడించినాం
డీజీపీ ఆఫీసు ముట్టడించినాం. మళ్ళీ ఇంకా అది పోలీస్ బోర్డు ముట్టడిద్దామని పోతే అన్ని ముట్టడించినాం, అరెస్ట్ చేసారు.
ముట్టడించాం మన అరెస్ట్ చేసి గాంధీ భవన్ కానీ మిమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు. నేనున్నా కదా.
అంటే ఏ పార్టీ ఆ ధైర్యం చేసింది? నాకు తెలిసి విద్యార్థులతో పెట్టుకుంది trs party కొలాప్స్ అయింది, అది అందరూ తెలిసిన విషయం.
అవును,
జియో ఫార్టీ సిక్స్ ఒకటి, పేపర్ లీక్ ఒకటి, అన్నీ ఈ త్రీ వన్ సెవెన్ జియో ఒకటి.
Three seven three one seven అయితే
దీని మీద ఖచ్చితమైన స్పష్టమైన స్టాండ్ తీసుకొని ఏదో ఒకటి రిలీజ్ చేస్తే మాత్రము ఏదైనా
ఇంకోటి ఏంటంటే సార్, మాది
రిలీజ్ చేయడానికే
సరే పోనీ అన్న తీన్మార్ తీన్మార్
హైకోర్టు ఆర్డర్ని పాటించదు సార్. మాకు హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది
మీ హైకోర్టు ఆర్డర్ను దృష్టిలో పెట్టుకొని ఇవాళ అయితే మిగిలినవో నాలుగు వేల ఒక వంద డెబ్బై పోస్టులు, ఆ పోస్టులను ఇవ్వాలనే ప్రభుత్వం ఆలోచన చేస్తుంది.
ఒకటి teenmar mallanna గెలవచ్చు, నేను కాదనట్లేను, కానీ గెలవనిద్దాం, గెలవచ్చు.
గెలవనిద్దాం,
కానీ మాకు జియో ఫార్టీ సిక్స్ మీద అన్యాయం చేసినా గెలవచ్చు. కానీ అదే
అన్యాయం చేయలేదు ఆయన. ఆయన చేతులు ఏముంది అని అన్యాయం చేస్తాడు?
ఆయన ఆయన అనట్లే నేను.
నేను నిన్నటి చూస్తున్నా ఆయన మీద, ఆయన చేతులు ఏముంది?
కాదు కాదు బాబు, ఇప్పుడు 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 ఇప్పుడు
జియో ఫార్టీ teenmar mallanna అన్యాయం చేయడు. teenmar mallanna ఎందుకు అన్యాయం చేస్తాడు? ఆయనకు పార్టీ టికెట్ ఇచ్చింది, పార్టీ లైన్లో పార్టీ లైన్లో మాత్రమే నడవాలి.
పార్టీ లైన్లో. నేను పార్టీ లైన్లో ఉండి కూడా
ఆయన ప్రశ్నించాలనుకున్నా కూడా ప్రశ్నించలేడు అంటున్నా.
నేను పార్టీ లైన్లో ఉండి
కాదు
ఇప్పుడు మీరు కూడా
కూడా నేను
ఇప్పుడు ఇప్పుడు ఒక నిమిషం
మీరు ఓ
చెప్తున్నా.
హర్ష హర్షన్న ఒక నిమిషం.
మీది కూడా ఒక వాయిస్ ఉందన్న.
ఇప్పుడు ఇప్పుడు ఏ ఏం క్లారిటీ ఆగాగు
ఇప్పుడు మీరు కూడా
జియో ఫార్టీ సిక్స్ మీద
ఆగా ఇటు
ఏమన్నారు?
అన్న మాట్లాడి
నేను నేను
ఇటు నువ్వు బాబు
దీక్షలు చేసింది అన్న.
రేవంత్ రెడ్డి గారికి కానీ గవర్నమెంట్ కానీ చెప్పిన, నా చేతిలో గిట్ట ఏం లేదు, మీ ఇష్టం వచ్చింది చేసుకోరు అని ఒకసారి
బాబు ఉపన్యా బాబు బాబు
అవును, నా చేతిలో లేదు, ఇప్పుడు కూడా చెప్తున్నా.
అన్నారు. అన్నారుగా మీరు.
నేను చెప్తున్నా
అట్లా కాదు,
అన్నోళ్ళు ఏం చేయగలుగుతారా అంటున్నా నేను.
గవర్నమెంట్ ఇప్పుడు మేము గవర్నమెంట్కి ఏం చెప్పాలో అది చెప్తున్నాము.
అట్లా
ఈ విధంగా చేయొచ్చు.
నీ ఏ ఏం క్లారిటీ కోరుకుంటున్నావు చెప్పు?
గతంలో లేదా వాళ్ళ పార్టీ రద్దు చేయాలి.
జియో ఫార్టీ సిక్స్ మీద రద్దు చేయాలి.
ఎప్పుడు చేయాలనుకుంటున్నావు?
రద్దు చే ఈ ఎలక్షన్స్ ముందులోపు ఏదో ఒకటి
ఎలక్షన్ ముందు ఎలక్షన్ కోడ్లు ఇవ్వడం చేస్తాడా?
ఏంటిది కోడ్ కాదు అది, కనీసం దాన్ని కోర్టు ఇంప్లిమెంటేషన్ చేసిన స్పష్టమైన హామీ అన్ని.
ఎలక్షన్ కోడ్లు ఇవ్వడం చేస్తాడా? చెప్పి ఏ ఆల్రెడీ
సార్ ఇప్పుడు ఎట్లయిందంట సార్? మొన్న ఏమైంది చెప్పిన సార్, అది
శంకరన్న
దాన్ని పీక్ పాకాన పెట్టాడు.
అరవై మార్కులు ఏమో హైదరాబాద్ వాళ్ళకి వచ్చింది.
కానీ అది అది అది
అట్లా అట్లా కాదు, వాళ్ళ క్లారిటీ ఇవ్వాలి,
ఓ అన్న
అరవై మార్కులు
మన ధర్మం అది.
నువ్వు నువ్వు అన్న అది
హైదరాబాద్
పోలీస్ పోలీస్ నోట్
ఆల్రెడీ తెలుసు వాళ్ళకు, ఆల్రెడీ తెలుసు. మల్లన్న తోటి కూడా అయినప్పుడు చర్చలైంది. దాన్ని పట్టుకొని ఇంతసేపు కాదు, ఒక పాయింట్
అందుకే
మాకు
లే
అలా ఆల్రెడీ మాట్లాడు.
అన్నది మా మా ముందు నుంచి నడిపించింది కాబట్టి సార్
ఆవేదన అన్న, ఆవేదన.
ఆవేదన పొద్దున్నాక ఏడుస్తావా?
ఇప్పుడు ఇప్పుడు చూడు, ఇప్పుడు
ఆ కాదు కాదు,
సార్ మా ముందు నుంచి నడిపించింది కాబట్టి.
చూడు,
ఆవేదన ఉందని పొద్దున్నాక ఇరవై నాలుగు గంటలు నీదే ఏడుస్తావా నువ్వు?
ఇరవై ఇరవై నాలుగు గంటలు కాదు, రన్నింగ్ పెట్టుకుంటే క్లాసులు పెట్టుకొని నేను కూడా చదువుతున్నా.
గమ్మజ
మా బాధ చదువురానికే ఉద్యోగ చూడన్నా, చూడు టీచరే కదా.
అంద అరే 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 ఇక ఇదే ముచ్చట ఉంటుందా? దానికి దేనికైనా ఒక లిమిట్, ఒక
లిమిట్ లిమిట్
అయిపోతుంది, అయిపోతున్నా.
ఇంతసేపు.
అన్న ఒక ఫోటో
అట్లా
harshavardhan reddy గారు అని ఫార్టీ సిక్స్ మాత్రం మీకు మంచిగానే వెంటాడుతున్నారు.
దానం బాలన్న ఫోటో.
ఫార్టీ సిక్స్ వెంటాడినా నేను సమాధానం చెప్పగలుగుతా. అందుకే మీరు వద్దంటున్నా ఆ పిల్లలు నేనే పట్టుకున్నా. ఎందుకంటే ఒక దగ్గర క్లారిటీ ఇవ్వలేదనుకున్నా దాని మీద ఏదో చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం స్టిక్ ఆన్ అయి ఉంది. బ్యాక్లాగ్ పోస్టులను కూడా ఇస్తే వీళ్ళకి న్యాయం జరుగుతుందని ఆలోచన చేస్తుంది.
మొన్ననే teenmar mallanna చెప్పిండు, ఫార్టీ సిక్స్ జీవో మీద మేము ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇస్తాం, ఆల్రెడీ మొన్న అయినటువంటి వాటికి సూపర్ న్యూమరీ పోస్టుని క్రియేట్ చేసి ఇస్తాము, అన్యాయం చేయము అని చెప్పిండు.
అంటే వాళ్ళు అడిగే దాంట్లో ఒక అన్న ఆ పిల్లలు అడిగే దాంట్లో కూడా ఒక న్యాయం ఉంది. మనం వాళ్ళని ఖర్చు చేయొద్దు, ఎందుకంటే మనం వాళ్ళ కోసమే ఈరోజు నిలబడుతున్నాం కాబట్టి ఓ రెండు నిమిషాలు ఎక్కువైనా అందుకే నేను తీసుకున్నా.
న్యాయం ఉంది కానీ నేను అనేది ఒకే వాళ్ళ కోసమే.
డెఫినెట్గా teenmar mallanna గారైనా నేనైనా ప్రభుత్వం దగ్గర మాట్లాడినాం, అది అయిపోతుంది, దాంట్లో నో డౌట్.
సో ఫస్ట్ ప్రయారిటీ ఓట్లతోటి teenmar mallanna గెలిపించుకోబోతు
వెళ్ళిపోయినట్టు ఫస్ట్ ప్రియారిటీ ఓట్లతోటి భారతదేశంలోనే ఫస్ట్ వ్యక్తి అవుతాడు ఆయన, అంటే మెజారిటీలో
హర్షన్న గెలిపించడానికి వచ్చిండు.
హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తే
తొందరలో హర్షన్నను కూడా గెలిపించుకోవడానికి మేమంత వస్తాం తీన్మార్ మల్లన్నతో కలిపి కలిసి.
లే మాకు మల్లన్న గెలిస్తే చాలు, మా వాయిస్ మా వాయిస్ మా పార్టీ.
Thank you అన్న, thank you.
Right.